పాలు లేకుండా పన్నీర్ చేసావా? అది 25 రూపాయల్లోనే వీటితోనే చేశాను. ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిన ఈ సోయా పన్నీర్ ని టోఫు అని కూడా అంటారు. తయారు చేసేద్దారండి. వీటిని సోయాబీన్స్ అంటారండి. ఒక కప్పు అంటే 200 గ్రాములు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని 6 గంటల పాటు నానబెట్టేసుకున్నాక నానిపోయిన సోయాబీన్స్ ని ఎక్కువ నీళ్లు పోసుకుని నలుపుకుంటూ చూపిస్తున్నట్టుగా చేశారంటే పొట్టంతా వచ్చేస్తుందండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని 2 కప్పులు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక పల్చటి క్లాత్ వేసుకుని గట్టిగా పిండేసుకుని మిగిలిన ఈ వేస్ట్ ని గోధుమ పిండిలో కలుపుకుని చపాతీల కింద చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చిన ఈ సోయా మిల్క్ ని మందపాటి గిన్నెలో వేసుకుని 10 నిమిషాల పాటు సిమ్ లో బాగా మరిగించేసుకున్నాక కొంచెం జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని అందులో వెనిగర్ నీళ్లు గాని నిమ్మరసాన్ని గాని కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపారంటే పాలు ఇలా విరిగిపోతాయండి. వీటిని మళ్ళీ ఒక క్లాత్ వేసుకుని చన్నీటితో కడిగేసుకుని గట్టిగా పిండేసుకుని చూపిస్తున్నట్టుగా బరువు పెట్టేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసాక తీసేసుకుని మీకు నచ్చినట్టుగా కర్రీ వండుకుంది అంటే ఉంటదండి. మీ ప్రయోగాలను పొగుడుతూ రాయాలంటే పేపర్లు పట్టవు, పుస్తకం పెట్టాల్సిందే అని ప్రశంసించాల్సిందేనండి.